యువత డ్రగ్స్ కు అలవాటు పడొద్దు. గంజాయి, డ్రగ్స్ వాడినా కలిగి ఉన్న చట్టరీత్యా శిక్షార్హులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేటలో రామగుండం సిపి శ్రీనివాస్ ఆదేశాల మేరకు గంజాయి మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన దండేపల్లి పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్తు పదార్థాల వినియోగం, ఉత్పత్తి, తరలింపులకు ప్రజలంతా దూరంగా ఉండాలని, ముఖ్యంగా యువత వాటి బారిన పడకుండా స్వీయ నియంత్రణ చేసుకోవాలని, తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. వాటిపై ఎలాంటి సమాచారం ఉన్నా మాకు తెలియజేస్తే తగు చర్యలు తీసుకొని డ్రగ్స్ రహిత సమాజం నిర్మిద్దామని అన్నారు.
అవుతాయి కేసులు కూడా పోతారు. అలాంటివి ఏమైనా ఉంటే మానిపియాలి, మీరు ఏమైనా ఉంటే చెప్పాలి. ఇప్పుడు ఎంతోమంది మత్తుగా గంజాయి కానీ గంజాయి కానీ మత్తు పదార్థాలు తాగి బైక్ నడుపుతారు. ఆ మత్తులు ఎవరికి గుద్దేది తెలియదు, ఎన్నో జరుగుతాయి నేరాలు. వాళ్ళు ఇంకా వేరే కేసులు కూడా అవుతాయి. అలాంటివి ఏమైనా ఉంటే మీ తాగుకుంటుంటే కంట్రోల్ ఉంటాయి. తాగితే అటు మన పైసలకి వెళ్ళిపోతారు. మీ ఇంట్లో ఎవరైనా కానీ అన్నదమ్ములు కానీ కొంచెం అబ్జర్వేషన్ చేయాలి.
కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్నాం, చిన్న పిల్లలు కూడా ఐదారు సంవత్సరాలు ఫోన్ ఫోన్ చేస్తే అలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి పోలీస్ స్టేషన్ బెయిల్ రాకుండా కూడా జైళ్ళలో పెడుతుంది. దాన్ని మీరు అబ్జర్వేషన్ చేసుకుంటే ఇది చేయాలి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాలి, అరే ఇట్లా ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి నేను యూనిగా మీరు ఆ పని చేయాలి. దాన్ని మనం నిర్మూలించాలంటే మన తల్లిదండ్రులుగా మనం చేసే పని ఏంటంటే ఖచ్చితంగా మన పిల్లల్ని మనం అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. ఏం చేస్తున్నారు, ఏంది, ఎటు పోయిండు అనేది అబ్జర్వేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అది హండ్రెడ్ డ్రగ్ గంజాయి అండ్ మత్తు పదార్థాల నిర్మూలనకై ఈ ప్రోగ్రాం అవగాహన సదస్సు. మన పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు వాళ్ళు అందరూ ఉంటారు కదా. మన అంతకుముందు అంటే మనం పెద్ద పెరిగినా మన తల్లిదండ్రులు మనల్ని ఎట్లా పెంచారు అంటే ఎట్లా పెరిగినా మనం పెరిగినాం. ఇప్పుడు ఉన్న పిల్లలు మనం వాళ్ళు ఏం చేస్తున్నారు?